యామిని అయితే. అప్పుడే ఇక యామిని రాజుని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. రాజు ఇంటికి వెళ్ళిన తరువాత తనకేమీ గుర్తులేక నిజంగానే యామినియే తన మరదలని అనుకుంటూ ఉంటాడు. తర్వాత కావ్య రాజుని తలుచుకుంటూ ఉంటే రాజుకి పొలమారుతుంది. అప్పుడే ఇక రాజు పొలమారుతూ ఉంటే ఎవరో బాగా ఇష్టమైన వాళ్ళు తలుచుకున్నట్టున్నారు అని అంటూ ఉంటాడు యామిని తండ్రి. ఇంకెవరు, తన భార్య తలుచుకొని ఉంటుంది అని అంటూ ఉంటుంది యామిని తల్లి అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజు అయితే. కాబోయే నాకు నా భార్య ఉందా అని అంటూ ఉంటే, అంటే కాబోయే భార్య అనబోయి నీ భార్య అన్నాను అని అంటూ ఇక మాట మార్చేస్తుంది యామిని తల్లి. నీ ఎదురుగా ఉన్న యామిని ఉంది కదా, యామినియే నిన్ను 24 గంటలు తలుచుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక యామిని అయితే వాళ్ళమ్మ అలా సరిపెట్టేసరికి ఊపిరి పీల్చుకుంటుంది. తరువాత రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న రాజు, అసలు నేనెవర్ని, నా గతం ఎందుకు గుర్తుకు రావడం లేదు, నా గతంలో నాకు వీళ్ళు ముగ్గురే ఉన్నారా, నాకేంటో నాదొక పెద్ద కుటుంబం అని నాకు ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి, కానీ ఆలోచనలు గతమైతే ఏమీ గుర్తుకు రావడం లేదు, మనుషులు గుర్తుకు రావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు రాజు అయితే. ఇక యామిని అయితే రాజు దగ్గరికి వస్తుంది. రాజు దగ్గరికి వచ్చి ఇక యామిని రాజుతో అంటూ ఉంటుంది, ఏంటి బావా ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అసలు నేనెవర్ని, నిజంగానే నా పేరు రామా, నాకు గతంలో ఎంతోమంది తెలిసినట్టు, నాకు ఒక పెద్ద కుటుంబం ఉన్నట్టు నాకేదో గుర్తుకు వస్తుంది, కానీ పూర్తిగా నాకు గుర్తుకు రావడం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక యామిని అయితే, ఇదేంటి తనకి గతం ఏమన్నా గుర్తుకొస్తుందా, లేదు రాజుకి గతం గుర్తుకు రాకముందే తను నా మెడలో తాళి కట్టేయాలి అని అనుకుంటూ ఉంటుంది ఆమెని. చూడు బావా, యాక్సిడెంట్ అయింది కదా, అలా కొన్ని రోజులు తికమకగానే ఉంటుందని డాక్టర్లు చెప్పారు, కాబట్టి నువ్వేమీ ఆలోచించకుండా నిద్రపో, అంతా కూడా మంచి జరుగుతుంది అని యామిని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక రాజు అయితే లోపలికి వెళ్తాడు. తన ఆలోచన నుంచి తనని బయటపడేస్తున్నావు, కానీ పెళ్లి బంధం అనేది ఒక బంధం, అది దేవుడు వేసిన ముడి. ఆ ముడిని విప్పాలంటే అది ఎవరి త్వరం కాదు, అది బ్రహ్మముడి. బ్రహ్మముడిని విప్పి దంపతులిద్దరిని వేరు చేయాలంటే అది నీ వల్ల కాదు. ఆ బ్రహ్మముడి ఎప్పుడైతే బిగుసుకుందో ఆ రోజు నుంచే వాళ్ళ బంధం బిగుసుకుంటుంది. అది ఎంతమంది శక్తులు వచ్చినా దాన్ని విడదీయలేరు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా యామిని అంటూ ఉంటుంది, ఆ బ్రహ్మముడిని నేను విప్పుతాను, తన భార్యకి రాజుని దూరంగా తీసుకువెళ్ళిపోతాను, ముందు నా పెళ్ళికి ఏర్పాట్లు చేయండి అని యామిని అంటూ ఉంటుంది. చూడు, ఇప్పుడు ముహూర్తాలు లేవు, ఒక 15 రోజుల తర్వాతే ముహూర్తాలు ఉన్నాయని పంతులు గారు చెప్పారు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి పెటాకులవుతుంది అని అంటూ ఉంటాడు. ఈ 15 రోజుల తర్వాతే నేను రాజుని పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది యామిని. తర్వాత కావ్య అయితే రాజు బ్రతికే ఉన్నాడని తను అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు బ్రతికే ఉన్నాడని, రాజుకి చనిపోయిన తర్వాత చేసే కార్యక్రమాలు ఏమీ చేయడానికి వీల్లేదని తను చెప్పేస్తుంది. ఇక రుద్రాణి అయితే అలా ఎలా కుదురుతుంది, అలా రాజు ఆత్మకి శాంతి కావాలి కదా అని రుద్రాణి చెప్తూ ఉంటే, రుద్రాణి గారు మీరు ఇంట్లో ఉండాలంటే ఇక ఈ కార్యక్రమాలు అవి ఇవి అని ఏమీ కూడా నోరు పైకి ఎత్తడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఇలాగే మాట్లాడతానంటే మాత్రం నేనే మెడపట్టుకొని బయటికి గెంటేస్తాను. ఆ రోజు తాతగారు ఏదో జాలిపడి మిమ్మల్ని ఇక్కడ ఉండనిచ్చారు. ఈసారి మాత్రం నా భర్త విషయంలో తప్పుగా మాట్లాడితే నేనే మెడపట్టుకొని బయటికి గెంటేయాల్సి వస్తుంది. అప్పుడు ఎవ్వరు ఆపినా కూడా నేను ఆగను. ఈ ఇంట్లో మీకు స్థానం ఉండాలంటే మీరు నోరు మూసుకొని పక్కన పడుండండి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రుద్రాణి అయితే, చూసావమ్మా తను ఎంత మాట్లాడుతుందో, నేను నోరు మూసుకొని పక్కన కూర్చోవాలంట, ఇంటి క్షేమం గురించే కదా నేను మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇంటి క్షేమం గురించి, కుటుంబంలో వాళ్ళ గురించి నువ్వే మాట్లాడాలి. ఎప్పుడు ఇల్లు ముక్కలవుతుందా, ఎప్పుడు డబ్బు తీసుకొని పారిపోదామని చూసే నువ్వు ఇన్ని సూక్తులు మాట్లాడుకు. కావ్య ఇంటి పెద్ద కోడలు, తను చెప్పింది కదా ఏమన్నా మాట్లాడితే బయటికి గెంటేస్తానని, ఇక నువ్వు అంతకు మించి మాట్లాడకు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏదోటి చేసుకోండి, ఏదోటి అరిష్టం జరిగే వరకు మీరు ఇలాగే మాట్లాడతారు అని రుద్రాణి అంటూ వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక కావ్య అయితే, అమ్మమ్మ గారు నాకు మీ సపోర్ట్ కావాలి, ఆయన బ్రతికే ఉన్నారు, త్వరలోనే ఆయన బ్రతికున్నారని నేను నిరూపిస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే అందరూ కావ్యని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక స్వప్న అయితే కావ్యను పట్టుకొని ఏడుస్తుంది. నీకు ఈ పరిస్థితి వస్తుందని అసలు అనుకోలేదే, ఆ భగవంతుడు నీ జీవితంతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడు అని ఏడుస్తూ ఉంటుంది స్వప్న. ఇక అప్పు అయితే అక్క నమ్ముతుంది, ఒక పక్క నిజమనిపిస్తుంది అక్క, ఎందుకంటే లోయలో పడిపోయిన వ్యక్తి సామాన్లు దొరకడం ఏంటి, అసలు లోయలో పడిపోతే బావ శవం దొరకకపోయినా బావకి సంబంధించిన అన్నీ దొరకడం ఏంటో నాకు అర్థం కావడం లేదు.
చూద్దాం, నేను ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్తున్నాను, దాంట్లో బావ బ్రతికే ఉన్నాడని తెలిస్తే బాగుండు అని అంటూ ఉంటుంది అప్పు. తప్పకుండా తెలుస్తుంది అప్పు అని అంటూ ఉంటుంది కావ్య. తర్వాత రోజు కావ్య అయితే ఇక గుడికి బయలుదేరుతుంది. ఇక రాజు అయితే యామినికి చెప్పకుండా తను కూడా అదే దారిలో వస్తూ ఉంటాడు. ఇక యామిని గదిలోకి వెళ్ళి చూడంగానే రాజు అయితే ఉండడు. అప్పుడే రాజు కారులో వస్తూ ఉండడం చూసి తను కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. రాజు ఇక దారిలో కారు వేసుకొని వస్తూ ఉంటాడు. ఈ దారి నాకేంటో పరిచయమైన దారిలాగే ఉంది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అని రాజు అనుకుంటూ వస్తాడు. అప్పుడే కావ్య ఇక గుడికి వెళ్ళి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా రాజు అయితే కావ్యని గుద్దుతాడు. దాంతో కావ్య కింద పడిపోతుంది. ఇక రాజు వెంటనే కారు కిందకి దిగి ఏమైంది, దెబ్బలేమన్నా తగిలాయా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రాజును చూసి షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య అయితే. ఏవండి మీరు బ్రతికి ఉన్నారా అని రాజుని కౌగిలించుకుంటుంది. వెనకాలే రాజుని ఫాలో అవుతూ వచ్చిన యామిని కావ్య రాజుని కౌగిలించుకోవడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రాజు కావ్యకి ఎదురుపడ్డాడా? ఏదైతే జరగకూడదనుకున్నానే అదే జరిగింది, ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. షాక్ అయిపోతుంది యామిని అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి కావ్య స్పర్శ రాజుకి గతాన్ని గుర్తు చేస్తుందా? అసలు ఏం జరగబోతుంది? యామిని చేసిన కుట్రని కావ్య కనిపెడుతుందా లేదా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.